మన తెలంగాణ, ఆంధ్ర రైతన్నల కోసం ఈ వీడియో. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి, ఎక్కువ ఆదాయం రావాలి, ఏదైనా కొత్తగా ఏదైనా పంటలుంటే చెప్పండి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో. మీరు మామిడి తోట నాటుంటారు, కొబ్బరి తోట నాటుంటారు, సపోటా, కమల, సీని, ద్రాక్ష ఇలా అనేక తోటలు పెంచుకుంటూ ఉంటారు. దాంట్లో సరైన దిగుబడి, సరైన ఆదాయం రాక ఎంతోమంది రైతులు బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసమే ఈ చిన్న ఇన్ఫర్మేషన్. కకోవా పండ్లు అనేది మీకు విన్నాగా లేదో తెలియదు. ఇది చాక్లెట్లకు, బిస్కెట్లకు, ఐస్ క్రీములకు, పాలకు, కాపుడికి, కాస్మెటిక్స్ సంబంధించిన క్రీములకి, ఇలా అనేక వాటికి ఈ గింజలు వాడతారు. కకోవా అనే పండ్ల నుంచి తీసే కకోవా గింజలు. ఇది ఒక కేజీ మూడు వందలు పలుకుతోంది. ఇది మీకు పండించాకంటే ఒక్క ఎకరాకు మీకు మూడు లక్షలు ఆదాయం వస్తుంది ప్రతి ఏడాది. దీనికి ఎక్కువ పెట్టుబడి కూడా లేదు. మీకు ఆల్రెడీ మామిడి తోటలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు నాటుండేవాళ్ళు వాటి మధ్య మధ్యలో ఇవి నాటుకోవాలి. ఎందుకంటే ఈ చెట్లు చుట్టూ ఎంత నీరుంటే అంత పంట దిగుబడి ఇస్తుంది. కాబట్టి ఈ చెట్టుకు చుట్టుపక్కల నీడ అవసరం. కాబట్టి మీకు పెద్దగా శ్రమ ఉండదు. ఆల్రెడీ మీరు ఏదైనా పంట చేసుకుంటూ ఉంటారు, వాటిలోనే ఇది నాటుకోవచ్చు. ఓకేనా? మీకు దిగుబడి వచ్చిన వెంటనే దీన్ని ఎక్కడ అమ్మాలి, ఎలా అనేసి మీకు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీరు పండిస్తున్నారు అంటే మీ ఇంటి దగ్గరకే అనేక కంపెనీలు పోటీ పడి వచ్చి అక్కడికక్కడే అవి తూకం వేసి ఎన్ని కేజీలు ఉన్నాయో లెక్కించుకొని అప్పటికప్పుడే మీకు డబ్బు ఇచ్చి ఆ కంపెనీలు తీసుకుని వెళ్తాయి. కాబట్టి దీని గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి మన ఆంధ్ర, తెలంగాణ రైతులు. ఈ కకోవా పండ్ల తోట ఏ ప్రాంతంలో అయినా ఏ నేలలో అయినా పండుతుంది. కాకపోతే పది రోజులకు ఒక్కసారి నీటి తడి కట్టుకోవాలి, అంతే. ఇప్పుడు దాదాపు ఈ విషయం తెలుసుకుని చాలా మంది తెలంగాణ, ఆంధ్రాలో ఈ పంట పండించడానికి, ఈ తోట నాటడానికి అన్ని రెడీ చేసుకుంటున్నారు. మన meemadhu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మీకు కొత్త కొత్త వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన అనేక సమాచారం ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాం. Mee Madhu.